టీటీడీ నేతృత్వంలో నడిచే గోశాలలో 3 నెలల్లో 100 ఆవులు చనిపోయాయి అని చెప్పి టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆ ఆవుల విజువల్స్ ఫోటోలు చూపించుకుంటూ సంచలనమైనటువంటి విషయాలు బయటపెట్టిన తర్వాత ఒక్కసారిగా టీటీడీ ఉలిక్కి పడింది. ఇమ్మీడియట్గా అది ఫేకు, సోషల్ మీడియాలో వచ్చేటి ఫోటోలు నమ్మకండి, ఆ విజువల్స్ నమ్మకండి అని చెప్పి డైరెక్ట్ ఫేక్ అని పడేశారు. సరే, మీడియా సమక్షంలో జేసీబీలను తీసుకెళ్ళి ఆ పూడ్చిన దగ్గరికి వెళ్ళి కలేబరాలను బయటకు తీద్దాం అని చెప్పి ఆయన చెప్పిన తర్వాత ఇంకా అంత తర్వాత టీటీడీ చైర్మన్ గారు వచ్చారు. భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆ మతం ఈ మతం ఈ సంబంధం లేదు, హిందూ దేవులతో ఆడుకోకండి, సంబంధం లేకుండా లాస్ట్కి 22 ఆవులేమో చనిపోయాయి. ఎప్పుడు ఏడని ఇంట్లో మనుషులు చనిపోరా, అవి రకరకాల కారణాలతో చనిపోయాయి, అది ఇది అని చెప్పి ఆయన అక్కసు ప్రదర్శించారు. తర్వాత ఈరోజు టీటీడీ ఈఓ గారు వచ్చారు. టీటీడీ ఈఓ గారు ఐఏఎస్ కదా, ఆ సార్ కూడా వచ్చి ఒక రాజకీయ నాయకుల్లాగా విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ సార్ ఏమంటారు, నెలకు 15 చొప్పున 3 నెలలు ఏమో 43 ఆవులు చనిపోయాయి అన్నారు. అంటే ఆవులు చనిపోయాయి అయితే అంగీకరిస్తున్నారు కదా, నంబర్ మ్యాటర్ అంతేనా? 100నా 43 25 43 అని ఈవో అంటున్నారు, 100 అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారు అంటున్నారు. అంటే ఒక నంబర్ ప్రాబ్లం ఇక్కడ. ఆవులైతే చనిపోయాయని అంగీకరిస్తున్నారు కదా, ఆవులైతే చనిపోయాయని అంగీకరిస్తున్నారు కదా. దీనికోసం ఈవో గారు ఏమంటారు, ఇప్పుడే కాదు వైసీపీ హయాంలో కూడా చనిపోయాయి, గత ప్రభుత్వ హయాంలో కూడా చనిపోయాయి. చనిపోతే టీటీడీ ఈవోగా ఈసారి చెప్పాలి కదా, ఏ సంవత్సరంలో ఎన్ని ఆవులు చనిపోయాయి? మీరు చెబుతున్న దాని ప్రకారం నెలకు 15 ఆవులు చనిపోతున్నాయా? అంటే వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎన్ని చనిపోయాయి? ఆ విషయాలు బయటకు పెట్టాలి కదా. అండ్ 100 ఆవులు చనిపోయాయని చెప్పి భక్తుల మనోభావాలు గాయపరిస్తే ఎలా అంటున్నారు. అంటే 43 ఆవులు చనిపోయాయంటే భక్తుల మనోభావాలు దెబ్బతినవా? 100 ఆవులు చనిపోయాయంటే భక్తుల మనోభావాలు దెబ్బతింటాయా? అంటే సంఖ్య కొంచెం పెరిగితే మనోభావాలు ఎక్కువ దెబ్బతింటాయా? ఏమో మనకి లాజిక్లు ఏంటో అర్థం కావు. సీరియస్లీ 43 చనిపోయాయి అని చెప్పి ఈవో సరే చెబుతూ ఉన్నారు. మరి 43 చనిపోయాయని చెప్పినప్పుడు మనోభావాలు దెబ్బతినలేదా? 100 చనిపోయాయంటే మనోభావాలు దెబ్బతింటాయా? అవైనా ఎందుకు చనిపోయాయి? ఏవో కారణాలు చెబుతున్నారు, జనరల్గా చనిపోతాయి. ఇవన్నీ పెట్టేసి అప్పుడు అంటే భూమన కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ చైర్మన్గా ఉన్న పీరియడ్ను రెఫర్ చేసుకుంటూ వీళ్ళు అప్పుడు చాలా అక్రమాలు జరిగాయి, చాలా అవకతవకలు జరిగాయి, నాసిరకం నీళ్లు పెట్టారు, పాచిపట్టి నీళ్లు పెట్టారు, గోవులు లేని దగ్గర కూడా గోశాల పేరుతో వాళ్ళు నిధులు దుర్వినియోగం చేశారు, దోచుకున్నారు. ఇవన్నీ రాజకీయ నాయకులు చెప్పే మాటలు సార్. మీరు యువ కదా, మరి చూడండి, అవన్నీ బయట పెట్టండి. ఎక్కడ దుర్వినియోగం జరిగింది, ఎక్కడేమైంది, మీరు అవన్నీ వివరాలు బయట పెట్టకుండా రాజకీయ నాయకుల్లాగా విమర్శలు చేసి ఇదేం వింతవాదన సార్? అవి బయట పెట్టాలి కదా, ఎక్కడ జరిగాయో.
ఎంత దుర్వినియోగం జరిగింది? టీటీడీ ఉన్నత స్థాయి అధికారి ఆ నియామకంలోనే అవకతవకలు జరిగాయి, బయట పెట్టండి ఏం జరిగిందో. మీరు ఈవోగా ఉండి రాజకీయ విమర్శలు చేసి, రాజకీయ నాయకులు రాజకీయ విమర్శలు చేసి, ఈ మీడియా ఛానల్లో కూర్చున్నటువంటి 10 పైసలకు పనికిరాని వాళ్ళు జర్నలిస్టుల ముసుగులో రాజకీయ ఆరోపణలు చేసి బయట పెట్టేది ఎవరు? అధికారంలో ఉన్నప్పుడు రాజకీయ విమర్శలే, అధికారంలో లేనప్పుడు రాజకీయ విమర్శలే, ఐఏఎస్ అధికారి రాజకీయ విమర్శలే, రాజకీయ నాయకుడు రాజకీయ విమర్శలు. ఎవరు బయట పెట్టాలి? అవకతవకలు జరిగితే బయట పెట్టండి. అంటే అవన్నీ ఉన్నాయి, విజిలెన్స్ నివేదికలు ఉన్నాయి అని చెప్పి బెదిరిస్తున్నారు ఎవరిను అంటే భూమన కరుణాకర్ రెడ్డి గారినేమో. ఇటువంటి విషయాలు ఏమన్నా బయట పెడితే అదిగో కొన్ని నివేదికలు ఉన్నాయి, అక్రమాలు చేసినా అవి ఇవి అవన్నీ బయటకు తీస్తాం చూడండి అని. తీయండి మరి, బెదిరించడం ఎందుకు? గోవులు చనిపోయాయని చెప్పి అంగీకరించినట్లే కదా. 43 అని వీళ్ళు అంటున్నారు, 100 అని ఆయన అంటున్నారు. నంబర్ ఒకటే తేడా. 100 ఆవులు చనిపోయాయని చెప్పినప్పుడు భక్తులు మనోభావాలు దెబ్బతిన్నాయట, 43 ఆవులు చనిపోయాయన్నప్పుడు దెబ్బతినలేదా? ఏం మాట్లాడుతున్నారు అసలు? అందరూ రాజకీయ నాయకులకు మించి మాట్లాడేస్తూ ఉన్నారు. కీలకమైన స్థానాల్లో ఉన్న బాధ్యత వహించాలి. లేదు ఎప్పుడు జరుగుతాయంటారా? గత 5 సంవత్సరాల రికార్డు బయట పెట్టండి, 5 సంవత్సరాల రికార్డు బయట పెట్టండి, జనాలకు తెలియాలి కదా. అట్లా లేకుండా అందరూ రాజకీయ నాయకులు అయిపోయి విమర్శలు చేస్తే ఎట్లా కుదురుతుంది సార్?